ఈరోజు పొద్దున్నే మా సార్ జమీకి డ్యూటీ చేశాడు. నేనైతే ఇంకా జమీకి వెళ్దామని చెప్పి రెడీ అయ్యి కిందకి వచ్చేసరికి వీడు ఖర్జూరం చెట్లు బాగు చేసి వాడు వచ్చాడు. నేను ఇంకా సార్ కాల్ చేసి, సార్ అలా వచ్చారు సార్ బయట ఉన్నాడు అని చెప్తే వాడేమో మొత్తం నరికి పడేసాడు గెల్లన్నీ. మా సార్ ఏమో ఇంకా నన్ను వేసుకున్నాడు ముందు. నేను ఇంకా ఫోటో తీసి పెట్టాను సార్కి. సార్ కాల్ చేసిన తర్వాత సార్ అయితే బయటకు వచ్చాడు. సార్ వచ్చిన తర్వాత చూసి ఇంకా వాడిని అయితే ఇంకా గట్టిగానే వేసుకున్నాడు. వాడికి చెప్పాడంటే అప్పటికే ఓన్లీ కింద ఉన్న ఆకులు నరికి పై గెల్లన్నీ పై పై ఆకులు కట్టేసి ఉంచు అని చెప్పేసి, వాడేమో పైన నాలుగు గెల్ల నుంచి మొత్తం అన్ని కిందకి నరికేసి వదిలి పడేసాడు. ఇంకా ఏమో పిందుల కింద ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం మొత్తం ఆరు గెలలు ఎన్నో నరికేసాడు కిందకి. చూడండి ఫ్రెండ్స్, అమ్మాలే పిండి పండు అయిందే అని అనుకున్నాను నేను. ఇంతకీ వీడు పిండి ఉన్నప్పుడే నరికేసాడు, పండు అవడం చూడండి. మన వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి భయ్యా, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి భయ్యా మనకి మన కొత్త ఛానల్కి. Thank you, bye.